ఈసారి Jubilee Hills ఎలక్షన్లో ఎవరు గెలిస్తే మీకు పనులు జరుగుతాయి అనుకుంటున్నారు?
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు గెలిచినా మాకు పనులు జరగలేవు, వీళ్ళు గెలిచినా మాకు పనులు జరగలేవు. మా పిల్లవాడు అయితే ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు అవుతుంది వాడి. ఎన్నిసార్లు సబ్ టికెట్ కోసం సబ్ టికెట్ పోతేనేమో వాళ్ళు రాస్తలేరు. మా మా ఆయనేమో ఇప్పుడు మూడు సంవత్సరాలకు పచ్చవాత మంచి కింద వాడు కాల్చేది ఆడుకో. మా పిల్లగానికి అది యాక్సిడెంట్ అయ్యి మేము అన్ని కురుపులు ఉన్నా కానీ కూడా మా పిల్లగానికి అసలు రాస్తలేరు. ఇరవై సంవత్సరాలు మా పిల్లగాడు ఎన్ని బతినాడు బతినాడు యాస్ట్ వచ్చి ఇంట్లోనే ఉంటున్నాడు. అసలు బెడ్ మీకలు దిగని దిగడు మా పిల్లగాడు అయితే.
ఎవరు అధికారులు పట్టించుకోవట్లేదు అసలు.
అధికారులు పట్టించుకోలే, ఆఫీస్ కాడికి కూడా పట్టించుకుంటలేరు మాకు.
ఏ ఆఫీస్కి వెళ్ళారు మీరు? ఏ
కడతాబాద్కి వెళ్ళినా మళ్ళీ ఈ లక్డిక పూలు కాడ ఆ ఆఫీస్ కాడికి వెళ్ళినాము. అయితే పొండమ్మా మీరు పొండి పొండి అంటే ఇంకేం పోవాలి, ఎన్నిసార్లు పోయినాం, మస్తాలు పోయినా.
అసలు మిమ్మల్ని రావాకని చెప్తున్నారా? ఏమంటున్నారు?
వస్తాయేమో తర్వాత మీకు ఎవరికి వెళ్ళారు కదా మీకే ఇస్తారా అని అంటూ అంటున్నారు. రా పొండి రా పొండి ఎన్నిసార్లు వాళ్ళు ఆటో కిరాయి పోయినప్పుడు ఐదు వందలు మాకు లేవనీకి రాదు మా బాబుకు. తీసుకొని పోవాలి రావాలంటే ఐదు వందల కిరాయి కావాలి. ఇక ఎవరు ఎన్ని తిరిగి తిరిగి సప్పుడుగా నొక్కున్నాం. ఇప్పుడు ఏం చేయాలి, గోల్కొండ కొన్నాం సబ్తిక్కడ కోసానికి, లక్డిక పూలు అన్నీ కడతాబాద్ మా పిల్లగారు రెండు మూడు సార్లు తోలుకపోయినాం. మా పిల్లగానికి అసలు వస్తలేవు, ఏం చేయాలో చెప్పి. ఇక
మీరు అడగాలి కదా అధికారులు.
అడిగినా అడిగినా వస్తాయమ్మా అందరికి వచ్చినప్పుడు మీకు వస్తాయంటే ఇంకేం చేయాలి.
మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా వచ్చాయా?
అక్కడ వచ్చినా వచ్చిన వాళ్ళకు ఐదారు మందికి వచ్చినా కానీ మా బాబుకి రాలే, మా ఆయనకు రాలే, మా బాబుకి రాలే. మా ఆయనకు రాకటే మా బాబు కానీ తొమ్మిది సంవత్సరాల సంది రానన్న రావాలి కదా, మా బాబుకి రాలేం లేవు.
మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇన్ని సంవత్సరాలు అయింది కదా,
ఎన్ని సంవత్సరాలు చేసినా ఏం లేదు సార్ మాకు, వీళ్ళు వచ్చినా ఏం లేదు, మా బాధలు తప్ప ఇంకేం లేదు.
ఎవరు
పట్టించుకుంటేనన్నా బాగుంటుంది. వచ్చి ఓట్లు వచ్చినప్పుడు వస్తారు, సప్పుడు కూకుంటారు. ఇక చేస్తే వాళ్ళు వాళ్ళు గెలుచుకొని వెళ్ళిపోతారు. మీకు చూస్తామమ్మ పో పొండి పొండి ఆఫీస్ కాడికే పోండి అంటే ఎన్నిసార్లు ఆఫీస్ కాడ తిరగాలి. గరీబ్ వాళ్ళు పని చేసుకొని బతికేటోళ్ళు. ఇంకేమి మా బాబు ఒక్కడు, మేము ఇక మా ఆయన కింద వాడు, ఇక నేను ఏడ ఇక బాసంతం పోతున్నా ఇప్పుడు, ఇంకేం చేయాలో చెప్పి ఇక అట్లున్నది.
రేపు మిమ్మల్ని ఓటేసి దానికి వచ్చినప్పుడు మీరు గట్టిగా అడగాలి.
ఎన్నిసార్లు మసాలు అడిగినాం, మా అసలు రావద్దని చెప్తే వాళ్ళు ఇంకో దండాలు పెట్టిపోతే ఇంకేం చేస్తాం చెప్పు.
అప్పుడు డబ్బులు తీసుకొని ఓటేస్తున్నారు మీరు అంతగా.
అసలు మేము ఇప్పుడు అన్నీ ఆయనకు ఇప్పుడు కేసీఆర్ వచ్చిన సంగతి కూడా మేము ఒక్కసారి కూడా మాకు ఎవరు డబ్బులు ఇవ్వలే. మా తృప్తి కోసం కానీ మేము వేసేస్తాం, కానీ వాళ్ళ డబ్బులు ఈ డబ్బులు మాకు అవసరమే లేదు.
అంటే చాలామంది ఏమంటున్నారు, మేము డబ్బులు ఇస్తున్నాం కాబట్టి మేమేం పనులు చేయమంటున్నారు.
వాళ్ళు తీసుకున్న వాళ్ళకి చేయొద్దు, తీసుకున్న వాళ్ళకన్నా చేయాలి, తీసుకున్న వాళ్ళకి చేయొద్దు. వాళ్ళు డబ్బులు తీసుకుంటారు వాళ్ళకి చేయొద్దు, గరీబ్ వాళ్ళకు చూడాలి. అందరూ ఉన్నోళ్ళు ఉండరు కదా సారు, మేము కూడా లేని వాళ్ళు, మీరు అడవిలో పనులు చేసుకొని ఉంటోళ్ళము. గరీబుల మా పిల్లగానికైతే వంద సార్లు పడినా కానీ ఎవరు పట్టించుకుంటలేరు మా పిల్లగానికైతే. ఏం తిరిగి తిరిగి మా శివుని గుడి దిక్కుంటాం మా ఇల్లు.
మీరు ఒకసారి కలెక్టర్ ఆఫీస్కి అలా వెళ్ళాలి.
కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళినా, మా బాప మా పాపని తొలుకొని మూడు సార్లు వెళ్ళిన.
ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదా?
ఎవరు రెస్పాండ్ అయితే వస్తాయమ్మా వస్తాయి, ఎందుకంత టెన్షన్ పడుతుంది అంటే లెటర్ పెట్టినాము, అన్నీ పెట్టినాము.
మీరు అర్జీ అలా పెట్టారేమన్నా? అర్జీ అదే లెటరు.
మా బాబుకు పోయినాము, మళ్ళీ నవీన్ అన్నతానికి పోయినాము, అందరి దగ్గరికి పోయినాము.
నవీన నవీన అధికారి కూడా వెళ్ళారా?
వచ్చిండు సార్, మా ఇంటికి కూడా వచ్చిండు ఆయన సారు. వస్తాయమ్మా అందరికి రాసినప్పుడు రాస్తామని అంటాడు.
సో నవీన్ అన్న చాలా వరకు మంచి వ్యక్తి అని అంటారు కదా.
ఆయన అంటే ఇప్పుడు నిన్న మొన్న అయ్యింది కదా, వాళ్ళకు వాళ్ళ ఇంటికాడికి పోలే కానీ ఇప్పుడు అన్న వచ్చింది కదా, అప్పుడు పోదామని ఒక్కటమే. మా ఇంటికాడికి వచ్చినప్పుడు అడిగినామో వస్తాయమ్మా అని అన్నాడు, అంతే ఇక. మా బాబు కూడా తెలుసు, విజయ్ కుమార్ మా బాబు పేరు.
ఓకే,
ఏం చేయాలి, తిరిగి తిరిగి ఆశ వస్తుంది నాకే, ఏం చేయాలి చెప్పి ఇక. ఎవరు పట్టించుకుంటారు మా పిల్లగానికి అయితే తొమ్మిది సంవత్సరాలు అవుతుంది మా పిల్లగాడు వాడి.
ఈ వీడియో చూస్తారులే అమ్మక. అన్న నమస్తే, మీ పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు భిక్షపతి అన్న, కార్మిక నగర్.
ఏ ఏరియా ఇది? సో ఈ ఏరియాలో ఎవరు గెలిస్తే మీ అభివృద్ధి జరుగుతుందని అనుకుంటున్నారు ఈసారి జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో?
ఈ జూబ్లీ ఎలక్షన్లలో ఈ రేవంత్ రెడ్డి వచ్చిన ఈ ఇరవై నాలుగు నెలల్లో ఏమి జరగలేదు. ఇప్పటి వరకైనా ఆయన సోయి తెచ్చుకొని చేస్తాడేమనుకుంటే ఏమి చేస్తలేడు. ఓ హైడ్రా తెచ్చిండు, గరీబోళ్ళ ఇండ్లు కూలగొట్టుకోం. ఆయన ఒక పింఛన్లు చేసింది లేదు, ఆరు గ్యారంటీలు అమ్మాలన్నాడు, ఒక్క గ్యారంటీ కూడా అమ్మలేదు. ఒక ఫ్రీ బస్సు పెట్టిండు, ఒక ఫ్రీ బస్సు మేము ఎప్పుడు ఊరికి వెళ్తామండి? మగవాళ్ళకు బస్సు మేము ఓటే లేదా, మాకేమో టికెట్ వాళ్ళకేమో ఫ్రీ పెట్టి టికెట్ రేట్లు కూడా పెంచాడు.
టికెట్ రేట్లు కూడా పెంచారు కదా.
అయినా కూడా పోయేటోళ్ళు పోతున్నారు, పోనోడు పోతలేడు. అమ్మ లెక్కలైతే పోతున్నారు, వస్తున్నారు, పని లేకున్నా కానీ తిరుగుతున్నారు. ఏడికి పోయినావమ్మంటే ఇంట్లో మగవాళ్ళకి చెప్పకుండా పోతున్నారు. ఏడికి పోయినావమ్మంటే యాదగిరిగుట్ట పోయినా, ఏడికి పోయినావమ్మంటే వేములవాడ పోయినా. మరి మగవాళ్ళు ఎక్కడ ఉన్న మగవాళ్ళు ఏంది, వాళ్ళు ఇంట్లో కూర్చుంటున్నారు, తింటున్నారు. మాకు ఫ్రీ బస్ ఉంది కాబట్టి పోతున్నాం వస్తున్నాము అంటే మగవాళ్ళేమో ఇంట్లో కూర్చోబెట్టి ఆటోలేమో తిప్పుతున్నాడు. ఇది ఒక రేవంత్ రెడ్డి పరిపాలన ఇట్లా ఉంది, ప్రజా పరిపాలన అంటే ఇట్లా ఉంది. మరి ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఇప్పుడు మాగంటి గోపినాథ్ అకాల మరణం వల్ల ఈ బై ఎలక్షన్లు వచ్చినాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కోరుకునేది ఏంది, మాకు మాగంటి గోపి అదే సునీత కావాలి, ఆమెతోటే మాకు అభివృద్ధి జరుగుతుంది.
కావాలి కావాలి. ఓకే,
మూడేళ్ళు కూడా ఆయన అభివృద్ధి చేసిండు. ఇదే మైద కార్మిక నగరు మధురనగర్ పిఎస్ కాడికి వెళ్ళి కార్మిక నగర్ వచ్చేవారు కూడా ఎప్పుడు చూడు లైట్ టకటకటక మెరిసినాయి.
గుడిసెలు తీసిపిచ్చిండు సార్.
ఇప్పుడు కూడా మాకు రావాలంటే భయం అవుతుంది రాత్రి పదకొండు గంటల వరకు.
ఇక్కడ స్ట్రీట్ లైట్స్ లేవా?
ఏడున్నాయి సార్ మొత్తము చూడు, ఒక స్తంభానికి కూడా ఒక స్తంభానికి లేవు. ఒక్క పా ఆయన రెండేళ్ల పరిపాలనలో ఒక బుగ్గ వేసింది లేదు, ఒక స్తంభానికి ఒక బుగ్గ వేసింది లేదు. ఆయన వచ్చి ఒక్క వీధిలో తిరిగింది లేదు.
ఇక్కడ ఉన్న కార్పొరేటర్స్ అడగాలి కదా మీరు.
ఏ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి ఆయన దగ్గర పోతే ఎప్పుడు కూడా దొరకడు, దొరికితే ఉరకడు. ఆ కాంగ్రెస్ పరిపాలన ఆయన కూడా పోయి కాంగ్రెస్లో చేరిండు, టీఆర్ఎస్లో గెలిచిండు, కాంగ్రెస్లో చేరిండు. ఎప్పుడు దొరకడు, చేపిస్తా అంటాడు ఎప్పుడైనా అడిగితే. అది వచ్చేది లేదు, పోయేది లేదు. ఇప్పుడు మాకు ప్రతి ఒక్కరికి ఇప్పుడు నేను అరవై మూడు సంవత్సరాలు ఉన్నా సార్, పింఛన్లు లేవు.
ఇద్దరు ఇద్దరు.
అరవై మూడు సంవత్సరాలు ఉన్నా ఇదివరకు ఒక పింఛన్ లేదు. ఆయన పెట్టిన ప్రవేశాలు ఏమున్నాయి? ఐదు వందలకే గ్యాస్ ఇస్తా అన్నాడు.
రెండు వేలు ఇస్తాను అంటున్నారు కదా పెన్షన్ అది.
ఏది ఇప్పటివరకు పింఛన్? మండల ఆఫీస్కి పోతే గవర్నమెంట్ జీవో తీయలేదని చెప్తారు, ఈ సేవలు పోతే లేదని చెప్తారు, రాలేదని చెప్తారు. మరి మేము ఈ వృద్ధా పెన్షన్ అన్న మాకు కావాలని కోరుకుంటున్నాము. ఇప్పటి వరకు అది కూడా అమలు లేదు.
అసలు ఎందుకు రావట్లేదు అనుకుంటున్నారు?
ఎక్కడ తిరిగినా కూడా మాకు జీవో రాలేదని చెప్తున్నారు. దానికి సమాధానం మేము ఏం చెప్పాలి?
కానీ కొంతమందికి ఇస్తున్నారు కదా.
ఏ మాకైతే నేను తిరిగి తిరిగి ఊగున్నా ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఆయన ఎన్నో గ్యారెంటీ చెప్పిండు. మేము రాత్రి మోతినార్లో పోయి పండుకొని పాములు తెచ్చుకొని ఫిలప్ చేసి ఇచ్చినాం. ఇప్పటిదాకా కూడా అది ఏది లేదు. పాములు ఎక్కడ పోయినాయో, కాగితాలు ఎక్కడ పోయినాయో. ఇప్పుడు
ఈసారి మిమ్మల్ని ఓటు అడిగే వేసేదానికి ఓటు అడిగేదానికి వస్తే మిమ్మల్ని అడుగుతారు గట్టిగా?
గట్టిగా ఏంది నిలదీసి ఆయన ఆరు గ్యారంటీలు ఏది అమలు చేసిందో మేము గట్టిగా అడుగుతాం, కార్డు చూపించి అడుగుతాం. ఆయన ఏం చేసిండు? ఆరు గ్యారంటీలలో ఒకటన్నా అమలు అయిందా? తులం బంగారం అన్నాడు, బతుకమ్మ చీరలు అన్నాడు, ఇంకా ఎన్నో పథకాలు చెప్పిండు. ఐదు వందలకే గ్యాస్ అన్నాడు, ఏదైనా వచ్చిందా? మరి ఇప్పుడు బతుకమ్మ పండుగ అయిపోయింది, చీరలు ఇస్తావా ఇంకెప్పుడు? దసరా పండుగ అయిపోయింది అంటే అన్నీ ఆడపిల్లలకి ఇస్తాను అవే కొట్టినావు. ఇప్పుడు మగ పిల్లల పరిస్థితి ఏంది? స్కాలర్షిప్లు ఇచ్చావా? ఎవరికైనా ఉద్యోగాలు ఇచ్చావా? నా ఇంట్లో ముగ్గురు ఉన్నారు నా పిల్లలు, నా కొడుకులు, ఒకరికైనా ఉద్యోగం ఉందా? ఏం లేదు కదా సార్. ఆయన చేసిన ఇరవై రెండు నెలల్లో ఏం చేసిండని ఒక గల్లీకి వచ్చి ఏం ప్రాబ్లం ఉందని అడిగినావా? ఏది లేదు. విన్నావా? మా పింఛన్ల కోసం కూడా అన్ని దరఖా ప్రజాపాలన పెట్టినా ప్రజాపాలన పెట్టినా మీరు డైరెక్ట్ వచ్చినా కలవచ్చు.
Current bill current bill
ప్రజాపాలన నువ్వు ఉన్నావా? ఉన్నావా? లే ప్రజాపాలన ఆ ఇంట్లో ఉన్నావా నువ్వు? ఇంతకు మేము కలవనీకి మరి మేము ఎక్కడ కలవాలి నిన్ను? మాకు కావాల్సింది ఒకటే, మాకంటే సునీతమ్మ రావాలి, మా అన్ని నెరవేరాలి.
ఈసారి నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్ తరఫున నిలబడుతున్నారు కదా, సో ఆయన వ్యక్తిత్వంగా ఎలాంటి వ్యక్తి?
ఆయన వ్యక్తిగతం అంటే మేము ఆయన వ్యక్తి చూడం, మేము గవర్నమెంట్ ఏముందో అదే చూస్తాం.
ఓకే,
ఆయన ఇప్పుడు నవీన్ యాదవ్ అన్న మేము ఓటు వేసినాం అనుకో, ఆయన ఏముంటుంది? ఇంకా మూడు సంవత్సరాల దాకా ఆయనదే కదా, కాంగ్రెస్ గవర్నమెంటే కదా ఉండేది.
అవును.
మరి కావాలి మేము చూసేది కా కాంగ్రెస్ గవర్నమెంట్కి వేసి లాభం లేదు, మళ్ళీ మాకు బీఆర్ఎస్ రావాలి.
కేసీఆర్ వస్తే
కేసీఆర్ కేసీఆర్ తోటే మాకు అన్ని అభివృద్ధి అవుతాయి, పక్కా అవుతాయి.
పక్కా అవుతాయంటారా?
కేసీఆర్ వస్తేనే అన్నీ పక్కా అవుతాయి.
నువ్వు కూడా మాట్లాడు.
సో రేవంత్ రెడ్డి ఇన్ని సంవత్సరాల్లో చాలా పథకాలు చేశారు కానీ ఒక్కటి కూడా సక్సెస్ అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు అనుకుంటున్నారు?
ఎందుకు కాలేదనుకుంటే ఆయన చేస్తే అవుతాయి, చేయకుంటే ఏడవుతాయి?
చేయబట్టి చేయబట్టి
ప్రజా దర్బార్
ఆయన చే
చేయబట్టి చేయి.
అన్నారు, ప్రజలకి.
ప్రజా ప్రజాపాలన గిదే పాలన.
ఫండ్స్ లేవు. లేవంటే ఎక్కడ పోతే సార్? ఆయన చెప్తాడు టీవీలలో, నా సెంటర్లో పోతే అది నన్ను దొంగను చూసినట్టు చూస్తున్నారు, నాకు ఏది అపార్ట్మెంట్ ఇస్తలేరు, నా దగ్గర ఒక పైసా లేదు, కోసుకుంటారా కోసుకొని తినండి, ఇవే మాటలు మాట్లాడుతారు. నేను ఒక ముఖ్యమంత్రిగా చేసినాక నేను అపార్ట్మెంట్ సార్ మీరు సెంటర్లో పోతే పక్క చంద్రబాబు నాయుడు తీసుకుపోతాడు డబ్బులని.
హైదరాబాద్ ఇంత డెవలప్లో ఉంటే బడ్జెట్ లేదంటున్నారు కదా.
ఎందుకు బడ్జెట్ లేదు? ఇప్పుడే లేదా బడ్జెట్? మరి పదిహేను ఆయన ఎట్లా చేసిన బడ్జెట్ లేనిది? మంచి మనకు ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ లాక్డౌన్ పడ్డది. మరి లాక్డౌన్ పడినప్పుడు ఎవరికైనా రైతు బంధు ఆపిండా? ఎవరికైనా పింఛన్లు ఆపిండా? మరి ఏది ఆపలే కదా కేసీఆర్. మరి ఇప్పుడు ఎందుకు అయితే లేదు?